కాసేపటికి సమీరా ఎక్కిన క్యాబ్ లెగసీ హాస్పిటల్ ముందు ఆగింది. కళ్ళకి గాగుల్స్, తల చుట్టూ స్కార్ఫ్ వేసుకోవడమే కాకుండా ముక్కు నోరు కూడా కవర్ చేయడానికి మాస్క్ పెట్టుకుంది. తులసి సర్జరీని అసిస్ట్ చేయడం కోసం రాధికతో పాటు మరో ముగ్గురు సీనియర్స్ డాక్టర్స్ అక్కడికి వచ్చారు. వాళ్లలో ఎవరైనా తనని గుర్తుపట్టి మాట్లాడితే తను డాక్టర్ మీరా గుప్తా అని అందరికీ తెలిసిపోతుందని అందుకే ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకుంది సమీరా. తులసి ఐసీయూ అబ్జర్వేషన్లో ఉందని రాధిక ముందే ఇన్ఫార్మ్ చేయడంతో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళింది సమీరా. బయట విజిటర్స్ సిట్టింగ్ ఏరియాలో గోపాల్ వాళ్ల ఫ్యామిలీ కనిపించడంతో ఈ గ్యాంగ్ అప్పుడే వచ్చేసిందా, ఇంకేం కొత్త బేరం మాట్లాడతారో. I'm least bothered about that money. రావుగారు ఇచ్చే మనీ కోసం వీళ్లంతా అమృత ఫార్మసీ కావాలనుకుంటున్నారు. కానీ వీళ్ల అప్రోచ్ మరీ దారుణంగా ఉంది. తులసి అత్త ప్రాణానికి ఖరీదు కడుతున్నారు, ఛ అని అనుకుంది. ఇక ఆ వార్డు లోపలికి వెళ్లకుండా రాధికకు కాల్ చేసింది. డాక్టర్ శశిధర్తో మాట్లాడుతున్న రాధిక సమీర కాల్ చూసి పక్కకి వచ్చింది.
Madam, where are you? I want to see you.
అని ఆతృతగా అడిగింది రాధిక. ఆమె గొంతులో ఎగ్జైట్మెంట్ గమనించిన సమీర, నేను ఇప్పుడు నిన్ను కలవలేను, come to my place after one hour, we can have lunch there అని చెప్పింది. ఆ తర్వాత కాసేపు సర్జరీ అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడుకున్నారు. తను సజెస్ట్ చేసిన చెక్లిస్ట్ ప్రకారం సర్జరీకి అన్నీ సిద్ధం చేశామని రాధిక అనడంతో సమీర రిలీఫ్గా ఫీల్ అయ్యింది. ఇంతలో స్వాతి అటువైపు వస్తూ కనిపించింది. సమీర తన దగ్గరకు వెళ్లి హగ్ చేసుకుంది. సడన్గా అలా చేయడంతో స్వాతి భయపడింది. ఆమెను మాట్లాడవద్దని సైగ చేసి కార్ పార్కింగ్ ఏరియాకి తీసుకెళ్ళింది. అక్కడ సమీరాను తన రెండు చేతులతో చుట్టేసింది స్వాతి. ఆమెకు కన్నీరాగలేదు. సమీర ఓదార్పుగా తన భుజం తట్టి, you mad girl, ముందా ఏడు పాపు, ఇప్పుడు ఏమైందని? ఎల్లుండి ఈ పాటికి మీ అమ్మ లేచి కూర్చుంటుంది, మరో నాలుగు రోజుల్లో ఇంటికి కూడా వెళ్తారు, సరేనా అని భరోసా ఇచ్చింది సమీర. తన మాటలు విని స్వాతి మనసు తేలికపడింది. అలాగే సమీర వంక అడ్మైరింగ్గా చూస్తూ నిలబడింది. నాకు తెలుసు నువ్వు అడగాలనుకున్న ప్రశ్నలెన్నో ఉన్నాయి, టైం వచ్చినప్పుడు అన్నీ నీకు చెప్తాను, just keep the faith, okay అని అంటూ స్వాతి చేయి పట్టుకుంది సమీర. ఈ హాస్పిటల్ బిల్ గురించి నువ్వు వరీ అవ్వకు, అన్నీ నేను చూసుకుంటాను. ఇక ముందు ఏం కావాలన్నా నాకు కాల్ చెయ్యి. మా నాన్న వాళ్ళకి మనం మాట్లాడింది చెప్పొద్దు, అసలు నేనిక్కడికి వచ్చినట్టు కూడా వాళ్ళకి తెలియకూడదు. రేపు సర్జరీ అయ్యాక నిన్ను కలుస్తాను, సరేనా అని అంది. అలాగే అన్నట్టు తల ఊపింది స్వాతి. ఇక నేను వెళ్తాను, ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు అని చెప్పి అక్కడే ఉన్న ట్యాక్సీ ఎక్కింది సమీర.
వార్డు వైపు వెళ్తున్న స్వాతికి గోపాల్ కనిపించాడు. అతని దగ్గరికి వెళ్తూ, సమీర చెప్పినట్టు నేను వీళ్లతో జాగ్రత్తగా ఉంటాను అని అనుకుంది స్వాతి. చెర్రీ కాల్ చేస్తాడని ఎదురుచూస్తూ హాల్లో అటూ ఇటూ తిరుగుతోంది స్వీటీ. తన పక్కన సగం తిన్న బ్రేక్ఫాస్ట్ ప్లేట్ ఉంది. పక్కనే సోఫాలో కూర్చున్న సన్నీ తన కళ్ల ముందే ఒక మహా జీనియస్ తిరగడం చూసి పరవశించిపోతున్నాడు. అంతకు ముందైతే అలా బ్రేక్ఫాస్ట్ వదిలేశాడని చెర్రీకి క్లాస్ తీసుకునేవాడు. కానీ ఇప్పుడు చెర్రీ ఏం చేసినా గ్రేట్ అనుకునే వీరాభిమాని అవతారం ఎత్తాడు. తనని సన్నీ ఎందుకలా చూస్తున్నాడో స్వీటీకి అర్థం కాలేదు. నాదో రిక్వెస్ట్ అని అంటూ గొంతు సవరించుకున్నాడు సన్నీ. ఏమిటి అన్నట్టు చూసింది Sweety. The great gamer sweet angel నువ్వే అని ప్రపంచానికి తెలియకపోయినా నాకు తెలుసు. మనిద్దరం కలిసి ఆన్లైన్లో ఎన్నో గేమ్స్ టీమప్ అయ్యి ఆడాము. కానీ నువ్వు డైరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే ఆడాలని నాదో చిన్న కోరిక. అప్పుడు గేమ్ వేరే లెవెల్లో ఉంటుంది అని బతిమిలాడుతున్నట్టు అన్నాడు సన్నీ. స్వీటీకి తను ఏమంటున్నాడో మొదట అర్థం కాలేదు. తర్వాత తను సెల్ఫీ షేర్ చేసింది తనకేనని, చెర్రీని తను స్వీట్ ఏంజిల్ అనుకుంటున్నాడని స్ట్రైక్ అయ్యింది. దానితో స్వీటీ ఆ ప్రపోజల్కి ఒప్పుకుంటున్నట్టు తలూపింది. ఇంతలో ఇంటర్కామ్ మోగింది. స్వీటీ దానిని అటెండ్ చేసేలోగా సన్నీ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అవతల లైన్లో ఉన్న చెర్రీ సన్నీ గొంతు విని మారు మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు. అది చెర్రీ ఫోన్ అని అర్థమైన స్వీటీ ఇక ఏం చేయాలా అని ఆలోచించింది. ఇంతలో సన్నీ తన ట్యాబ్ తీసుకొచ్చాడు. మామూలుగా గేమ్స్ని బాగా ఇష్టపడే స్వీటీకి ఈసారి గేమ్ ఆడబుద్ధి కాలేదు. తన మనసంతా చెర్రీ మీదే ఉంది. చెర్రీని కలవాలి, మమ్మీ డాడీ గురించి తనతో మాట్లాడాలి అని అనుకుంది. అభయ్ మీటింగ్ అటెండ్ అయ్యి హాస్పిటల్కి వెళ్లేసరికి మార్నింగ్ పది దాటిపోయింది. తను రావడం చూసి అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరూ అటెన్షన్లోకి వచ్చారు. అభయ్ స్ట్రేట్గా స్పెషల్ వార్డుకి వెళ్లాడు. వీవీఐపీ పేషెంట్స్కి మాత్రమే అక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. కాస్ట్ అండ్ మెయింటెనెన్స్ కూడా అందుకు తగ్గట్టే ఉంటుంది. అక్కడ రూంలో అభయ్ నానమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆమెకి ఎనభై ఏళ్లుంటాయి. తలకి బ్యాండేజ్ ఉంది. గత నెల రోజులుగా ఆమె కోమాలోనే ఉంది. ఆమెకి మెలకువ రావాలంటే చాలా క్లిష్టమైన సర్జరీ చేయాలి. బై ఛాన్స్ ఆ సర్జరీ ఫెయిల్ అయితే తను శాశ్వతంగా కోమాలోకి వెళ్లడమే కాకుండా ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. స్పృహ లేకుండా అలా మంచం మీద ఉన్న గ్రానీని చూసి అభయ్కి చాలా బాధగా అనిపించింది. ఆమె చేయి పట్టుకొని మృదువుగా రాస్తూ, గ్రానీ, నేను చెప్పేది వినిపిస్తోందా? ఎలాగైనా నువ్వు రికవరీ అయ్యేలా చూస్తాను. I promise. నువ్వు, చెర్రీ, నేను అందరం మళ్ళీ మన ఇంటికి వెళ్తాం. నువ్వు ఎప్పటిలా చెర్రీకి బెడ్ టైమ్ స్టోరీస్ కూడా చెప్తావు. Everything will be all right అని అన్నాడు. అప్పటికే చాలామంది టాప్ రేటెడ్ న్యూరో సర్జన్స్ ఆమెకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. కానీ ఫలితం లేకపోయింది. చివరి హోప్గా ఇలాంటి క్రిటికల్ పేషెంట్స్ని సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసిన డాక్టర్ మీరా గుప్తాని సజెస్ట్ చేశారు. ఈరోజు ఎలాగైనా డాక్టర్ మీరా వేరేబౌట్స్ గురించి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అభయ్ వచ్చాడని తెలియడంతో డాక్టర్ శశిధర్ హడావిడిగా అక్కడికి వచ్చాడు. వారసత్వంగా వచ్చిన కంపెనీని మల్టీ సెక్టార్కి విస్తరించి యంగ్ ఏజ్లోనే బిజినెస్ టైకూన్గా ఎదిగిన అభయ్ అంటే శశిధర్కి ప్రత్యేకమైన అభిమానం ఉంది. గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వుతూ విష్ చేశాడు Shashidhar. Hello doctor, how are you అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు Abhay. Good, thank you sir అని పొలైట్గా అన్నాడు శశిధర్. కాసేపు గ్రానీ హెల్త్ కండిషన్ గురించి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. డాక్టర్ మీరా గుప్తా ఇప్పుడు ఎక్కడున్నారు అని అడిగాడు అభయ్. ఆమె రేపు డైరెక్ట్గా సర్జరీకి అటెండ్ అవుతారు. తన అసిస్టెంట్ రాధిక ఇప్పటిదాకా నాతో మాట్లాడుతూ ఇక్కడే ఉన్నారు అని అన్నాడు శశిధర్. ఆ మాట విని where is she, I wanna meet her అని ఆతృతగా అడిగాడు అభయ్. అతన్ని న్యూరో వార్డుకి తీసుకెళ్లాడు శశిధర్. అక్కడ ఐసీయూ ముందు నిలబడి స్టాఫ్తో మాట్లాడుతోంది రాధిక. మిస్ రాధిక అని శశిధర్ పిలవడంతో ఆమె వెనక్కి తిరిగింది. డాక్టర్ పక్కన నిలబడ్డ అభయ్ని చూసి షాక్ అయ్యింది. రాధిక ఇప్పుడు అభయ్కి ఎలా రెస్పాండ్ అవబోతుందో? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.